Hello all, welcome to A B Constructions అండి. ఈరోజు మరో కొత్త వీడియోతో అయితే మీ ముందరకు వచ్చేసా. ఇల్లు మాత్రం చూడడానికి జబర్దస్త్ ఉందండి. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి ఈ ఇల్లుని. ఈ ఇంటి గురించి మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి, అస్సలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే ఈ ఇంటి లొకేషన్ అయితే చెప్పేస్తా. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి ఉమామహేశ్వర్ నగర్, నందికొట్కూరు రోడ్, కర్నూలు అండి. ఈ ఇల్లు మొత్తం ఎన్ని సెంట్స్లో ఉంది, ఈ ఇల్లు సైజ్ ఎంత, మొత్తం క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఎక్కడ ఇల్లు కావాలో లేదా ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేసేసేయండి. అండ్ మీ రిలేటివ్స్లో లేదా ఫ్రెండ్స్లో ఎవరైనా హౌస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మనల్ని కాంటాక్ట్ అవ్వమని చెప్పండి. మనం ఓన్లీ హౌసెసే కాకుండా ప్లాట్స్, ల్యాండ్స్ కూడా సేల్ చేపిస్తామండి. ఎవరైనా ఎవరి దగ్గరైనా ప్లాట్స్ కానీ హౌసెస్ కానీ మీరు అమ్మాలనుకుంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, మేమైతే సేల్ చేసి పెట్టేస్తాం. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి గెస్ట్ వాష్రూమ్ అండి. అండ్ ఈ ఇల్లు మొత్తం థర్టీ ఇంటూ ఫార్టీ సైజులో అయితే ఉంటుంది. ఫేస్ వచ్చేసి తూర్పు ఫేస్ అండి. ఈ ఇల్లు మొత్తం థర్టీ ఫార్టీ సైజ్ కాబట్టి మొత్తం two point seven five cents అయితే వస్తుంది. ఫ్రంట్లో వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ ఇల్లుకి మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ కాకుండా డ్యూయల్ డోర్ అయితే పెట్టించడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఈ ఇల్లు వచ్చేసి ఎగ్జాక్ట్గా ఉమామహేశ్వర్ నగర్ దగ్గర అయితే ఉంటుంది, నందికొట్కూరు రోడ్ అండి. హైవేకి చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ హౌసెస్ కాదు, ఇంకా హౌసెస్ కానీ ప్లాట్స్ కానీ మీరు కొనాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, అవి కూడా చూపిస్తాం. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine six one eight seven five zero nine zero one అండి. మీరు ఏ టైంలో కాల్ చేసినా కంపల్సరీ అయితే రెస్పాండ్ అవుతాం. ఇంటికి మెయిన్ డోర్కి వచ్చేసి గ్రిల్స్ అయితే పెట్టడం జరిగిందండి, సేఫ్టీ గ్రిల్స్. అండ్ ఈ ఇల్లుకి హాల్లో అటాచ్డ్గా ఇంకో డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. అది వచ్చేసి నార్త్ ఫేస్కి అయితే ఉంటుంది. ఈ బిట్ ఎగ్జాక్ట్గా కార్నర్ బిట్కి పక్కన అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ చూసుకున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. అండ్ పూజ గది కూడా సపరేట్ డోర్ అయితే పెట్టించడం జరిగిందండి. సపరేట్ రూమే ఇచ్చారు చిన్నగా. ఈ ఇంట్లో నాకు మెయిన్గా చాలా బాగా అనిపించింది ఏంటంటే పూజ గదికి సపరేట్ రూమ్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు కిచెన్కి అటాచ్డ్గా డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. అది మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగిందండి కిచెన్లోకి ఎంట్రన్స్లో. అండ్ ఇది వచ్చేసి మీరు చూస్తున్న వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఒక వాళ్ళకైతే గ్లాస్ ఫినిషింగ్ డిజైన్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ దాంతోపాటు స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా పైన అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి చిన్న కబోర్డ్ అయితే గ్లాసీ కబోర్డ్ అయితే ఇచ్చారు. అండ్ మనం పిఓపి చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియాలో కూడా పిఓపి అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. పైన వచ్చేసి త్రీ డిజైనింగ్ లైట్స్ అయితే ఇచ్చారు. ఈ లైట్స్ వల్ల మంచి అంబియన్స్ లుక్ అయితే కనబడుతుంది కిచెన్లో. అండ్ మనం చూస్తుంది వచ్చేసి ఇల్లు మొత్తం వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయితే జరిగిందండి. వుడ్ వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ ఎంట్రన్స్లో కూడా చుట్టూ వుడ్ వర్క్ అయితే చేయించారు. అండ్ మనం చూసుకున్నట్టయితే కబోర్డ్స్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇంకో విషయం, ఈ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారండి. యూపీవీసీ విండో స్లైడ్ విండో అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ కింద కూడా కబోర్డ్స్ అయితే పెట్టడం జరిగిందండి.
ఈ కిచెన్ సైజ్ వచ్చేసి ఎయిట్ ఇంటూ నైన్ అయితే పెట్టించడం జరిగిందండి. అండ్ ఈ డైనింగ్ ఏరియా సైజ్ వచ్చేసి నైన్ ఇంటూ టెన్ అయితే పెట్టించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న వచ్చేసి హాల్ అండి. హాల్లో పిఓపి డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకో విషయం, నార్త్ ఫేస్కి పక్కన వచ్చేసి యూపీవీసీ స్లైడ్ విండో అయితే యూజ్ చేశారు. అండ్ టీవీ యూనిట్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఎంట్రన్స్లోనే ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేయించడం జరిగిందండి. డిజైన్ కూడా మంచి డిజైన్ అయితే వేయించడం జరిగింది. ఈ బెడ్రూమ్ కొన్న ఎంట్రన్స్లో వాష్ బేసిన్ అయితే పెట్టించడం జరిగిందండి. అండ్ వాల్ కూడా వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు, glass finishing wall paper. And కింద వచ్చేసి స్టోరేజ్ కోసం కబోర్డ్స్ కూడా పెట్టించడం జరిగిందండి. అండ్ మనం చూసుకున్నట్టయితే ఒక రాయల్ లుక్ అయితే కనబడుతుంది దీనివల్ల. ఇక్కడ మెయిన్గా టూ బెడ్రూమ్స్ వచ్చేసి ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, అది కూడా నీట్గా క్లారిటీగా అయితే చూపిస్తా. అండ్ లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. రెండింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాంట్లో మాత్రం ప్రాబ్లం అయితే ఉండదు. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి master bedroom eleven into twelve అయితే ఉంటుంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి టెన్ ఇంటూ లెవెన్ అయితే ఉండడం జరుగుతుందండి. అండ్ కబోర్డ్స్ కూడా ఓపెన్ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. అండ్ పిఓపి చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ కబోర్డ్స్ పక్కలే వెంటిలేషన్ కోసం విండో అయితే యూజ్ చేశారండి. అండ్ విండో కూడా చాలా చిన్నగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మిర్రర్ గ్లాస్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి కబోర్డ్స్ది. దీనివల్ల అయితే మనం సపరేట్గా అయితే కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఈ టూ బెడ్రూమ్స్లలో కూడా యూజ్ చేసిన డోర్స్ వచ్చేసి three D glass finishing doors అయితే యూజ్ చేశారండి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్లో డిజైన్ మాత్రం చాలా చాలా బాగుంది, వాష్ వాల్స్ డిజైన్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ కింద ఫ్లోరింగ్ కూడా మంచి ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారండి. గ్లాసీ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారు వాష్రూమ్స్లో కూడా. ఈ బిల్డర్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అండ్ స్టోరేజ్ పెట్టుకోవడానికి టూ బెడ్రూమ్స్లలో స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు డైనింగ్ ఏరియాలో కూడా స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి లెవెన్ ఇంటూ ట్వెల్వ్. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ టూ వాల్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. ఆ కలర్స్కి తగ్గట్టే కబోర్డ్స్ కలరింగ్ కూడా యూజ్ సేమ్ పెట్టించారండి. ఇక్కడ వెంటిలేషన్ వచ్చేసి మొత్తం టూ విండోస్ అయితే పెట్టారు వెంటిలేషన్ కోసం. వెంటిలేషన్ దానివల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ పిఓపి డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్ అసలు. నైట్ టైమ్స్ మాత్రం చాలా లుక్గా కనపడుతుంది, మంచి లుక్ ఇస్తుందండి ఇంటికి. అండ్ ఇక్కడ కూడా స్లైడ్ విండో అయితే యూజ్ చేయడం జరిగిందండి. స్లైడ్ కబోర్డ్స్ యూజ్ చేశారు, సారీ. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ దానిపైన కూడా వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చుట్టూ గ్రానైట్ కూడా మంచి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ అండి. మొత్తం టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో అయితే వస్తుంది. ఫ్రంట్లో వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్, నార్త్ ఫేస్ అయితే హాల్కి అటాచ్డ్గా అయితే ఉంటుందండి. ఈ ఇల్లు మొత్తం నూట ముప్పై ఐదు గజాలు అయితే ఉంటుంది. ఈ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటికి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ వస్తుందండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి ఉమామహేశ్వర్ నగర్, నందికొట్కూరు రోడ్, కర్నూలు అండి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. And don't forget to subscribe A B Constructions Telugu.